హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే తొలి విడతగా వచ్చేసి మనకైతే నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మనకైతే సీతక్క గారు ఈ రోజున శుభవార్త చెప్పారు. ఈ రోజు మార్చి పద్నాలుగో తారీఖున మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు అయితే దాదాపుగా అందరికైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, దాంతోపాటు ఏ నెల సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా మీరు ఆసరా పెన్షన్ పొందాలనుకుంటే మాత్రం ఏ ఎలా పొందాలి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఆసరా పెన్షన్దారుల కోసం నేను మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో మన తెలంగాణలో వచ్చేసి ప్రజలకైతే కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున కొన్ని పథకాలు అయితే మనకైతే ప్రారంభించడం అయితే జరిగింది. కొన్ని పథకాలు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించారు అధికారంలో వచ్చిన తర్వాత వెంటనే. కానీ మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు దాదాపుగా మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారండి. సో మూడు లక్షలు వచ్చేసి మనం ఏం చేశారంటే గతంలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసినప్పుడు అందరూ అయితే హామీలు అయితే ఇచ్చారు కదా, హామీ ప్రకారంగా నిజంగా అధికారంలో వచ్చిన తర్వాత మనకైతే డబ్బులు అయితే వస్తాయని చాలా వరకు అయితే ఆశతో ఎదురైతే చూసారండి కొంత పెన్షన్దారులు. అయినా సరే మనకైతే డబ్బులు అనేది రావాల్సిన అయితే ఉన్నాయండి ఆసరా చేయూత పథకం ద్వారా. దాదాపుగా మనకైతే ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇప్పుడు వరకు అయితే దాదాపుగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ కనుక ఇచ్చి ఉంటే మాత్రం పన్నెండు నెలలకు సంబంధించిన డబ్బులు అనేది కంప్లీట్ అయ్యి ఉండేది. కానీ మనకైతే ఒక్క నెలకు సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి మార్చి నెల ఏదైతే ఉందో ప్రజెంట్ ఈ రన్నింగ్ నెల, దీని వరకు మాత్రం మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అనేది మార్పులు అయితే చేస్తున్నారు. అలాగే కొత్త రూల్స్ అయితే తీసుకొస్తున్నారండి. డబ్బులు ఎలా మార్పులు అయితే చేస్తున్నారంటే మన తెలంగాణలో వృద్ధులకి ఒంటరి మహిళలకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయి. కానీ వికలాంగుల సోదరులకి అయితే ఆరు వేలు వస్తాయి లేదా ఐదు వేలు వస్తాయి, అయితే కన్ఫామ్ అయితే లేదండి. కానీ కొంచెం పెంచిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. మొత్తానికి వచ్చేసి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకి అలాగే ఇటు రైతులకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరికైతే మన ఈ నెల పెన్షన్ అయితే పొందారో ఎంత వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఇంకో పది రోజుల తర్వాత మనకైతే అప్లికేషన్ అనేది అవైలబుల్ అయితే ఉంటుంది. కాబట్టి తర్వాత అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మనకైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.